తిన్నారా? మళ్ళీ ఈ 10,000 మాట్లాడిన 10,000 7,000 10,000 మిగిలినాయి కదా, 10,000 తెప్పించిన మళ్ళీ ఎన్ని రోజులకైనా.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం శ్రీ యోగానంద నరసింహ మహర్షి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల పుట్ట తిరునాళ్ళ సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన సీనియర్ విభాగము డ్రా తీయబోతున్నారు.
అందరూ పడతారు.
కమిటీ ఆధ్వర్యంలో, గ్రామ కమిటీ ఆధ్వర్యంలో, అలాగే యాంకర్ వెంకటరామరెడ్డి గారు డ్రా తీయబోతున్నారు. మొత్తం 6 జతలు పాల్గొంటున్నాయి. ఓకే.
ఓకేనా? 1 2 3 4 5 1. ఈ ప్రదర్శనకు షరతులు: సారథులు 7 మంది, కొరడాలు 4. మధ్యాహ్నం 1 గంటకు కమిటీ వారి నిర్ణయం ప్రకారం రావాల్సి ఉంటుంది. కంటిన్యూ మధ్యాహ్నం విరామం ఉండదు.
ఇంక మధ్యలో గ్యాప్ ఉండదు.
20 నిమిషాల సమయం. రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమాలు ఎలా ఉంటాయో మనకు కూడా ఇవి ఇట్టే ఉంటాయి. ఓకే, మొదటిగా నమోదు చేసుకున్న వారు శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం మండలం.
చూసారా?
తిండి
తీసుకో, తీయాలి, నెంబర్ కౌంట్ కావాలి.
తీయాలన్నా? తీయాలి.
3.
తిండి నక్షత్రారెడ్డి గారిది, బొడిచెర్ల గ్రామం, 3వ నంబరు.
మూడవ జత శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. 2.
లక్కు మునీశ్వరి గారు 2.
2 2. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
4.
4.
బాబు ఏ జాత ఇది?
బల్లికురవ
పేర్లు నా పేర్లు రాయాలి నువ్వు.
సుబ్రహ్మణ్యము,
నువ్వు పేర్లు ఫస్ట్ రాసుకోవాలి. డ్రా చేసిన పేర్లు తీయాలనా?
చెన్నకేశవ.
చెన్నకేశవ.
PVSR bulls 4వ జత.
అసలు ఏదైనా డ్రా చేయ ముందు పేర్లు రాసుకోవాలా?
అన్న అదే కదా ఈ డిస్కషన్ చేసేటప్పుడు ఇది డ్రా. PVSR bulls, Ballikurava గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. అదే
అది వదిలేసి తీసుకున్నావు ఏమో.
ఏమో ఒకటి
ఒకటి.
అందుకేనా అందుకే నీ కాడ నాకు నువ్వు ఇట్రా.
బుడద ఖచ్చితంగా ఫస్ట్ రావాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
1 PVSR bulls.
పోతుంది పక్కన వాళ్ళ దారి
దుర్వేశ్వర వెంకట పావని గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
దాన్ని తీసుకు పర్చేస్ కాదు, ఖచ్చితంగా ఫస్ట్
నువ్వు రెండింటికి రావాలి, నేను ఒప్పుకోము.
6. 6.
అబ్బా.
ఎవరిది?
నారాయణ, ఆటో నారాయణ.
ఆటో నారాయణ గారు, గిద్దలూరు, 6.
బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
ఉండేది నెంబర్ అదే లేదు.
5.
పెసరవాయి ఐదో జత.
ఒకటి.
డ్రా తీయడం జరిగింది. డ్రాలో మొదటి జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మొదటి జతగాను, రెండవ జతగా శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, కొండపేట రౌడీ జతతోను, మూడో జతగా శ్రీ బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, అర్జున్ రెడ్డి, ఆదికేశవరెడ్డి. నాలుగో జతగా శ్రీ పి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం చెన్నకేశవ. ఐదో జతగా శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో షేక్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఆరో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుర్వేసుల వెంకట పావని గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు.
మొత్తం 6 జతలు పాల్గొంటున్నాయండి. తోకపల్లి పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా శ్రీ పుట్ట తిరునాళ్ల సందర్భంగా యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి మహర్షి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రాష్ట్ర స్థాయి సీనియర్ పంద్యానికి మొత్తం 6 జతలు పాల్గొంటున్నాయి. యాంకర్ వెంకటరామరెడ్డి గారు, కోర్టు రెఫరీ శ్రీనివాసరెడ్డి గారు, కమిటీ కోర్టు అంపైరు వెన్నా బోడిరెడ్డి గారు, live Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.